బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా పట్టా పగలు వీధి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉన్న అవసరమైన వాడకం ఎక్కువగా ఉంది. ఎప్పటికైనా జిల్లా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి వృధాగా ఎవరికి ఉపయోగించని ఈ విద్యుత్ వినియోగాన్ని అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్న విద్యుత్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఎవరైనా విద్యుత్ బకాయిలు చెల్లించడం ఆలస్యమైతే వాళ్ళింటికి వచ్చి విద్యుత్ సరఫరాని నిలిపివేస్తారు. కానీ విద్యుత్ అధికారుల కళ్లకు మాత్రం ఇవి కనిపించడం లేదని వారు ఆరోపిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా పట్టా పగలు వీధి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉన్న అవసరమైన వాడకం ఎక్కువగా ఉంది. ఎప్పటికైనా జిల్లా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి వృధాగా ఎవరికి ఉపయోగించని ఈ విద్యుత్ వినియోగాన్ని అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్న విద్యుత్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఎవరైనా విద్యుత్ బకాయిలు చెల్లించడం ఆలస్యమైతే వాళ్ళింటికి వచ్చి విద్యుత్ సరఫరాని నిలిపివేస్తారు. కానీ విద్యుత్ అధికారుల కళ్లకు మాత్రం ఇవి కనిపించడం లేదని వారు ఆరోపిస్తున్నారు.